సార్, ఈ మధ్య క్రైస్తవ్యములో నుండి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ క్రైస్తవులోనికి వచ్చినటువంటి ఒక పాస్టర్ అని చెప్పుకున్నటువంటి Krushipal అనేటువంటి ఒక వ్యక్తి, అదొక వివాదము జరుగుతూ ఉంది.
వివాదం ఏంటి?
అతడు ముందుగా ఒక పాస్టర్గా బిలీవర్స్ చర్చ్లో ట్రైనింగ్ తీసుకొని పాస్టర్గా ఉండి బైబిల్ కరెక్ట్ కాదు, యేసు అసలు దేవుడే కాదు, పాస్టర్లంతా మోసం చేస్తున్నారని చెప్పేసి మతోన్మాదుల దగ్గరికి వెళ్ళిపోయి నేను వాళ్ళ దగ్గర కొన్ని దేవత ఫోటోలు కూడా స్వీకరించి వాళ్ళు ఇచ్చినాయి. ఇక నుంచి నేను హిందువుగానే ఉంటా, ఇది నేను తాత ముత్తాతల నుంచి అదే వరుసలో ఉన్నటువంటి వాళ్ళమని చెప్పి వాళ్ళకు కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చి తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చి దేవుడు నన్ను దర్శించాడు, మాట్లాడాడు, నువ్వు తప్పు చేస్తున్నావు, నేను గాయపడ్డాను అని దేవుడు నాతో మాట్లాడాడు యేసుప్రభుల వారు, అందుకొరకు క్రైస్తవ సమాజము నన్ను క్షమించండి అంటూ అతడు మళ్ళీ క్షమాపణ అడిగాడు. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు Krushipal తన తప్పు తెలుసుకొని నేను చాలా తప్పు చేశాను, క్రైస్తవ సమాజం నన్ను క్షమించాలి అని ఆయన అడగడము అది ఆయనకే మంచిది, కానీ మనకేమి నష్టం? ఇప్పుడు ఆయన ఇంతకుముందు వెళ్ళిపోయినప్పుడు కూడా మనకెవరికి నష్టం లేదు.
అవును,
మళ్ళా తిరిగి దేవుని దగ్గరికి వస్తే మనకెవరికి ఏం లాభం లేదు, ఆయనకే లాభ నష్టాలు ఆయనకే.
ఆయనకే లాభం. అవును.
ఎవరైనా విశ్వాసము నుండి తొలగిపోతే వాళ్ళే నష్టపోతారు. మళ్ళీ మారు మనసు పొంది వస్తే వాళ్ళకే రక్షణ కలుగుతుంది. ఇప్పుడు మీకు నాకు రూపాయి వచ్చేది పోయేదే ఉండదుగా.
ఏం లేదు.
మంచిదే అతడు నిజంగా మారు మనసు పొంది దేవుని కొరకు జీవిస్తే దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. మన వంతు సహకారం కూడా ఏదైనా అవకాశము అవసరమైతే మనం అందిస్తాం. కనుక వెళ్ళిపోయినప్పుడు మన గుండెలు బాదుకుని అయ్యో ఎలా వెళ్ళిపోయాడు, మనం అందరం ఎలా బతకాలి, మన ఇంట్లో అన్నం ఉడకదు, మనం తింటే అరగదు, నిద్ర రాదు, ఎలాగని మనం గగ్గోలు పెట్టే సీన్ ఏం లేదు కదా.
అవును అవును.
ఒకరు ఎవరైనా క్రైస్తవ్యాన్ని వదిలేసి వెళ్ళిపోతే ఆ ఏముందరా ఒక ఎంటుక పోయింది అనుకుంటాం. ఎంతోమంది పోతున్నారు,
కుటుంబాలు కుటుంబాలు పోయినాయి కదా ఆల్రెడీ. చిన్నజీయర్ గారి దగ్గరికి వెళ్ళి మేము మారుతున్నామని చెప్పారు.
పోతే ఏముంది? పొద్దునే లేచి తల దూకునేటప్పుడు వెంట్రుకలు ఎన్నో పోతాయి, కూర్చొని ఏడుస్తామా?
లేదు, అసలు ఆలోచించ కూడా ఆలోచించ.
<laughs> ఆలోచించ పట్టించుకో, పోతే పోయి. అలాగా క్రీస్తు మార్గము నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ఎంట్రుకలు పోయినట్టే మనకు. We simply don't care at all.
పోతే పోనీ భ్రష్టులు వాళ్ళే బహుమానం పోగొట్టుకుంటారు, రక్షణ పోగొట్టుకుంటారు, అగ్నిగుండంలో కాలుతారు. వాడి కర్మ, నేనేం చేస్తాను అనుకుంటాం. ఎవడైనా ఒకడు ఇలాగా తప్పు గ్రహించి వస్తే దేవునికి స్తోత్రం బాబు, అదృష్టవంతుడివి, అగ్నిగుండం తప్పించుకున్నావు, మారు మనసు పొందైతే మంచిది, ఇప్పటికైనా స్థిరంగా ఉండు, సువార్త ప్రకటించమని చెప్తాము. దానికి పెద్ద వివాదం ఏమున్నది?
ఓకే.
వస్తే మంచిది, ఆయనకే మంచిది, మనకు కాదు, ఆయనకు మంచిది.
Okay. Okay sir.